Welcome to Shailaja skills.
thuraichettu.
కోడిపుంజు చెట్టుతో ఉన్న కొన్ని చిన్ననాటి జ్ఞాపకాలు. దీని పేరు అప్పుడు తెలియక కోడిపుంజు చెట్టు అని పిలిచేవాళ్ళం. ఇంతకీ ఈ చెట్టు పేరు మీకు తెలుసా? దీనిని తురాయి చెట్టు, gulmohar చెట్టు అని అంటారు. మరి మీ ప్రదేశంలో ఈ చెట్టు పేరు ఏమిటో కమెంట్ చేయండి. చిన్నప్పుడు నేను నా స్నేహితులు అయితే ఈ చెట్టు పువ్వులు మొగ్గలతో కోడిపందం ఆట ఆడుకునేవారం. అలాగే ఈ పూల కింది భాగంలో రక్షక పత్రాలుగా ఉండే వాటిని గోర్లకు పెట్టుకుని ఆడేవారం. ఇలా మీరు కూడా చేసినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడే తెలుసుకున్నట్లయితే లైక్ చేయండి. చిన్నప్పుడు నేను రామాయణం విన్నప్పుడు సీతారాములు అయోధ్యకి తిరిగి వచ్చినప్పుడు చెట్లు పూలవర్షం కురిపించాయి అని వింటే నా ఊహా చిత్రంలో ఈ తురాయి చెట్టు పూలు, రేల చెట్టు పూలు తివాచి పరిచినట్లుగా ఉండేవి. అశోకుడు రహదారికి ఇరువైపులా చెట్లు నాటించినవి ఈ చెట్లో లేక అశోక చెట్లో నాకు తెలియదు, కానీ ఈ వాక్యం విన్నప్పుడల్లా నాకైతే రహదారికి ఇరువైపులా ఎక్కువ శాతం ఈ చెట్లే ఉండేవి కాబట్టి ఇవే అనుకునేదాన్ని. అప్పట్లో పుష్పవిలాపం గురించి తెలియకపోయినా చెట్టుకు ఉన్నవి మాత్రం తెంపేవాళ్ళం కాదు. గాలికి మొగ్గలు పువ్వులు రాలి కింద పడేవి. బహుశా మాలాంటి పిల్లలు ఆడుకుని ఆనందిస్తారనే చెట్టు మరిన్ని రాల్చేదేమో. అలా కింద పడినవి మాత్రమే ఏరుకుని ఆడుకునేవాళ్ళం. చెట్టు నుండి నేరుగా పువ్వులు కోయకూడదు అని నియమం కాదులే, కానీ మొగ్గలు పువ్వులు మాకు అందనంత ఎత్తులో ఉండేవి. అందుకే బుద్ధిగా ఉండేవాళ్ళం. కానీ ఇప్పుడు ఆలోచిస్తే అనిపిస్తుంది, ఎంత కర్కశంగా మొగ్గని చిదిమి ఆడుకుని ఆనందించే వాళ్ళమా అని. ఇదిగో ఇలా మెలేసి లాగితే ఎవరి కోడి తల తెగితే వారు ఓడిపోయినట్లు. ఇందులో ఒక చిన్న ఉపాయం కూడా ఉంది. ఇందులో గెలవాలంటే మనం తీసుకునే ముందే కొంచెం జాగ్రత్తగా చూసి తలలు గట్టిగా అతుక్కున్నవి తీసుకుని రంగంలోకి దిగాలి. అప్పుడు కాసేపు పందెంలో నిలబడగలం. ఈ వీడియో చూశాక మీకు మీ చిన్ననాటి జ్ఞాపకాలు గుర్తొస్తే అలా ఓసారి ఫ్లాష్ బ్యాక్లోకి వెళ్ళి ఓ 10 ఏళ్ళు వయసు తగ్గించుకోండి. అలాగే మీరు ఎవరితో ఆడుకున్నారో వారికి ఈ వీడియో షేర్ చేయండి. Thank you for watching.